ప్రభు నందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము హోషేయ గ్రంథము మొదటి అధ్యాయము 7వ వచనము. అయితే యూదావారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అను వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇజ్రాయేలు ఉత్తర రాజ్యము దేశము నుండి దూరమై వారు తిరుగుబాటును బట్టి దేవుని ఉగ్రతను గూర్చిన సందేశాన్ని, ఒక ప్రవచనాత్మక తీర్పును దేవుడు ప్రవక్త ద్వారా తెలియజేశాడు. అయితే దక్షిణ రాజ్యమైన యూదాపై దేవుడు తన కృప కనికర వాగ్దానమును బయలుపరిచాడు. ఆ వాగ్దానము వారిని తానే ఏర్పరచుకొని రక్షిస్తాడని ముందుగానే తెలియజేశాడు. మానవ శక్తి వంటి విల్లు, ఖడ్గము, యుద్ధములు, గుర్రములు, రౌతులను వాటి చేత కాకుండా తమ దేవుడైన యెహోవా చేత, అనగా దేవుడే తన స్వశక్తితో వారిని రక్షిస్తాడని వాగ్దానము చేశాడు. మన దేవుడు కృపా మరియు దయగలిగిన దేవుడు. ఆయన మానవ అవగాహనకు వారి సామర్థ్యానికి మించిన మార్గాల్లో తన ప్రజలను రక్షించడానికి ఎంచుకున్నాడు. ఈరోజు మనము ఈ వాక్యము గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు దేవుని కృప, దేవుని దయ ఎంత ప్రాముఖ్యమో అది మనకు గుర్తు చేస్తుంది. మనము కూడా దేవునికి వ్యతిరేకముగా తిరుగుబాటు చేసి ఆయన కృపకు దూరమయ్యాం. కానీ ఆయన యూదా ఇంటిపై దయ చూపినట్లే యేసు క్రీస్తుపై విశ్వాసముంచుట ద్వారా మనకు రక్షణను బహుమతిగా దయచేశాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ఆయన ప్రేమ మరియు ఆయన వాగ్దానాల నిశ్చయితతో మనము జీవిద్దాం. ఆ ప్రేమామయుని మనసారా ఆరాధిద్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.